హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి న్యూ కలెక్షన్ అండి, Pure ruby silk sarees and కొన్ని కంచి కాటన్ విత్ బిగ్ బార్డర్స్ అనమాట, విత్ బిగ్ జరీ బార్డర్స్ అనమాట. రూబీ సిల్క్ కూడా చాలా బాగుంటాయండి ఆఫీస్ వేర్కి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ కూడా. అండ్ ఇవి వచ్చేసి సిల్క్ అంటే మనకి చెట్టు బెరడుల నుండి అట్లా తీసిన ఫ్యాబ్రిక్ అనమాట. ప్యూర్ న్యాచురల్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ కూడా. సో రూబీ సిల్క్ కూడా న్యాచురల్ ఫైబర్స్ నుండి తీసిన ఫ్యాబ్రిక్ అనమాట. మనకి మంగళగిరి సిల్క్, చెన్నూరు సిల్క్ ఎలాగో సేమ్ అలాంటి ఫ్యాబ్రిక్ అండి. మంచి షైన్ ఉంటాయి అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి. విత్ జరీ బార్డర్స్ తో వచ్చిన శారీస్ అన్ని కూడా ఇప్పుడు నేను కట్టుకున్న శారీ టైప్ అనమాట. అండ్ టాజిల్స్ విత్ టాజిల్స్ శారీ ఇట్లాగా పళ్ళులో టాజిల్స్ ఉంటాయి అనమాట. మనకి ఇవి చూస్తేనే అర్థమయ్యిద్దండి ఇవి ప్యూరా కాదా అని కనిపెట్టేయచ్చు అనమాట. సో ఇవి వచ్చేసి pure ruby silk with zero maintenance అనమాట. వాషింగ్ మిషన్ లో వేసేయచ్చు, మనకి స్టార్చ్ పెట్టాల్సిన అవసరం లేదు. సో ఆఫీస్ వేర్ కి చాలా కంఫర్ట్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. అండ్ అలాగే ఎవరికైనా కూడా అండి, ఆఫీస్ వేర్ అనే కాదు, జర్నీస్ కి కానీ ఎంత కంఫర్ట్ ఉంటాయో, యూఎస్ వెళ్ళే వాళ్ళు కానీ అక్కడ ట్రావెలింగ్ కి కానీ అక్కడ వేర్ చేయడానికి కూడా చాలా easy comfort and easy wear అనమాట. సో న్యూ లేటెస్ట్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి బడ్జెట్ రేంజ్ లో ఉన్నాయి అనమాట శారీస్ కూడా. అండ్ ఒక చిన్న న్యూస్ షేర్ చేసుకుంటానండి. అంటే నిన్న నేను కంచి పట్టు శారీస్ పెట్టాను కదా, దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందరికీ thank you so much అండి. ఒకరికి నిన్నే డిస్పాచ్ చేసేస్తే ఏ రోజుకి ఆ రోజు మనకి డిస్పాచింగ్ ఉంటాయి అనమాట ఆర్డర్స్ తీసుకున్నాయన్ని. సో ఆల్రెడీ శారీ రీచ్ అయిపోయింది అనమాట. ఇవాళ వాళ్ళు నాకు మెసేజ్ చేశారు, శారీ చాలా బాగుందండి thank you అని చెప్పి. ఎంతో నచ్చితే కానీ అసలు మనకి టైప్ చేసి రిటర్న్ పెట్టండి, నచ్చినా పెట్టరు కొంతమంది, కానీ ఇంకా బాగా నచ్చితే కానీ మనకి అట్లాంటి రిప్లైస్ రావన్నమాట. సో నాకైతే పర్సనల్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో మెసేజ్ కూడా మీకు చూపిస్తా చూడండి. గ్రీన్ శారీ పెట్టుకున్నారు. శారీ ప్రైస్ వచ్చేసి 11,500 రూపీస్ అనమాట. పేమెంట్ చేసేసి నాకు ఇట్లా అడ్రస్ పంపించేస్తే నాకు ఇదిగోండి శారీ రిసీవ్డ్ అండి, thank you వచ్చిందండి అని చెప్పి పెట్టారు. ఇవాళ మార్నింగ్ 10 o'clockకి పెట్టారు. సో కెజియా రాణి గారు thank you so much అండి. మీ ఫీడ్బ్యాక్ మార్నింగ్ మార్నింగ్ చూసి నాకు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇవాళ అయితే చాలా హ్యాపీగా ఉంది నాకు. సో ఇలా నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు అందరికీ thank you so much అండి. కంచి పట్టు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అలానే ఏ కలెక్షన్ పెట్టినా కూడా ప్యూర్ ఐటమ్ ఉంటుంది అండ్ 100% జెన్యున్గా ట్రస్ట్ చేసి తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి కలెక్షన్ ఉంటుంది అండ్ మంచి రీజనబుల్ ప్రైసెస్లో వస్తాయి మీకు అన్నీ కూడా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా శారీస్ చూసేద్దాము. సో ఫస్ట్ నేను రూబీ సిల్క్ శారీస్ చూపిస్తానండి. ఇవి వచ్చేసి ప్యూర్ సిల్క్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. ఫస్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ మీద మధ్యలో బాందిని డిజైన్ వచ్చి అటు ఇటు మనకి ఇట్లాగా డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట.
ఇదిగోండి, మనకి సేమ్ మంగళగిరి సిల్క్ లో ఎలాగ డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయో అలాంటి ఫ్యాబ్రిక్ అనమాట. అంటే అంత ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. ప్యూర్ న్యాచురల్ ఫైబర్స్ నుండి తీసిన సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది. చూడండి, మీకు మెటీరియల్ కూడా ఇట్లా ఎంత బాగుంటుందో. మంచి పింక్ షేడ్ మీద బాందిని డిజైన్ వచ్చి అండ్ అటు ఇటు మనకి ఇట్లాగా డార్క్ పింక్ మీద ఇలా ప్రింట్ వచ్చి అండ్ వన్ సైడ్ ఏమో చిన్న జరీ బార్డర్ అండి. ఇదిగోండి, చిన్న జరీ బార్డర్, ఇంకో సైడ్ ఏమో కొంచెం ఒక 3-4 ఇంచ్ బార్డర్ ఉంటుంది అనమాట, జరీ బార్డర్. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో. ఇది పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో కూడా మనకి రిచ్గా వచ్చిందనమాట జరీ వచ్చి. అండ్ ప్రతి శారీకి ఇలా టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూసారా, మనకి బార్డర్లో కొంచెం మెజంతా షేడ్ వచ్చింది కదా, మెజంతా కలర్ మీద చిన్న డిజైన్ అనమాట. చిన్న బుట్టి డిజైన్ వచ్చి one side small zari border, ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ అనమాట. సో చూడండి ఎంత బాగుందో శారీ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో నచ్చినట్టయితే ఎవరు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. Pure రూబీ సిల్క్ శారీస్ అనమాట. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి, జీరో మెయింటెనెన్స్. సో ఎవరికైనా అండి, ఆ జర్నీస్కి నేను చెప్పినట్టు ఎవరికైనా మంచి పార్టీ వేర్ లుక్ ఉంటాయి అనమాట. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి sky blue and powder blue colour combination తో వచ్చింది చూడండి. మధ్యలో అంతా కూడా బాందిని డిజైన్ వచ్చి అటు ఇటు సేమ్ ఇందాక చూపించిన శారీలోనే ఇంకో కలర్ అనమాట. One side small zari border ఉంటుంది, ఇంకో సైడ్ ఒక 3 ఇంచ్ గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చి చాలా బాగుంది శారీస్ అయితే. విత్ జరీ బార్డర్ తో ఎంత నీట్ గా ఉన్నాయో. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. ఇవి సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటాయండి, అండ్ స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా నీట్ గా ఉంటాయి అన్నమాట శారీస్ అయితే. పళ్ళులో ఇలా జరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. అండ్ ఇది బ్లౌజ్, మనకి బార్డర్ కలర్ లోనే బ్లౌజ్ వచ్చి దానిపైన చిన్న బుటీస్. నేను ఒకసారి గీచా సిల్క్ పెట్టానండి. కొంచెం ఆ గీచా సిల్క్ లో అదే ఇప్పుడు సిల్క్ ఐటమ్ పెట్టినా కూడా ప్యూర్ ఐటమ్స్ పెడతా అంట, ప్యూర్ ఐటమ్స్ పెడతానమాట. సో అలానే ఇప్పుడు ఇవి వచ్చేసి ప్యూర్ రూబీ సిల్క్ అనమాట. సేమ్ మీరు గీచా సిల్క్ చూసారు కదా, చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు, ఎంత ప్యూరో అలానే ఇవి కూడా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా కంఫర్ట్ ఉంటాయండి శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 1950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ అదే డిజైన్ లో మంచి గ్రీన్ షేడ్ అండి, లైట్ గ్రీన్ కలర్ అనమాట. ఇది కూడా ఎంత క్లాస్ కలర్ చూడండి. కలర్స్ అన్ని బాగున్నాయి. సో చూసుకొని మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. మధ్యలో బాందిని డిజైన్ వచ్చి అటు ఇటు మనకి ఇట్లాగా బార్డర్ స్టైల్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట. వన్ సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ కొంచెం గ్యాప్ బార్డర్ వచ్చింది, జెరీ బార్డర్స్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, జరీ లైన్స్ వస్తాయి పళ్ళులో. ఇదిగోండి, మీకు ట్రాన్స్పరెన్సీ కూడా ఎంత బాగుంటాయో. జరీ బార్డర్ రావడం వల్ల ఇంకా రిచ్ లుక్ ఉంటాయి అన్నమాట శారీస్. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ లోనే డార్క్ షేడ్ వచ్చి దాని మీద చిన్న బుటీస్ అనమాట. మంచి మిషన్ వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటుందో చూడడానికి అలా ఉందన్నమాట. చాలా బాగుంది శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ రూబీ సిల్క్ లోనే అజ్రక్ డిజైన్స్ అండి. అదే ఫ్యాబ్రిక్ అన్నమాట. అదే ఫ్యాబ్రిక్ మీద డిజైన్స్ మారినాయి. డిజిటల్ ప్రింట్ వచ్చి అజ్రక్ మోడల్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీనే సేమ్ ఇదైతే, same colour and same design అండి. సేమ్ మనకి అజ్రక్ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో అదే ఫీల్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఈ కలర్ కూడా మంచి రెడ్ షేడ్ అనమాట. రెడ్ లోనే కొంచెం బ్రిక్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. Brick and red colour combination తో శారీ అంతా కూడా అజ్రక్ డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు జెరీ బార్డర్ అనమాట. ఇదిగోండి, అటు ఇటు ఒక 3 ఇంచ్ జెరీ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో కూడా మనకి ఇట్లా సెల్ఫ్ జరీ లైన్స్ ఉంటాయండి. మీకు దగ్గర నుంచి చూస్తే తెలిసిద్ది. ఇది కలర్ కలిసిపోయింది. పళ్ళులో కూడా మనకి జరీ లైన్స్ వచ్చి పళ్ళుకి టాజిల్స్ ఉంటాయి. అండ్ దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది అనమాట. సేమ్ శారీ కలరే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి అటు ఇటు మనకి బార్డర్ ఉంటుందండి. సో ఇది కూడా కుట్టించుకుంటే బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది. సేమ్ కలర్ అయినా కూడా అసలు ఇప్పుడు అంతా కూడా సేమ్ కలర్సే ప్రిఫర్ చేస్తున్నారు చూడండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ రావడం వల్ల, శారీ అంతా డిజైన్ రావడం వల్ల ప్లెయిన్ బ్లౌజ్ పడితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ అజ్రక్ డిజైన్ లో మంచి బ్లూ షేడ్ అండి. ఇది కూడా బ్లూ కూడా మంచి బ్లూ కలర్ అనమాట. కొంచెం పౌడర్ బ్లూ షేడ్ లో వచ్చింది అజ్రక్ డిజైన్. అటు ఇటు మనకి జరీ బార్డర్ ఉంటుంది. ఈ జరీ బార్డర్ కింద కూడా చిన్న బార్డర్ స్టైల్లో వచ్చి శారీస్ అన్ని చాలా బాగున్నాయి అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు. పళ్ళులో కూడా జరీ లైన్స్ ఉన్నాయి అనమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ అండి. అండ్ ఇది బ్లౌజ్. మనకి same sari colour plain blouse వచ్చి అటు ఇటు మనకి జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. ఇవి శారీస్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ 1 మీటర్ శారీ పన్నా వస్తుంది. అండ్ హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుంది అనమాట. ఎంత హైట్ ఉన్న శారీస్ సరిపోతాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డార్క్ వైన్ షేడ్ అండి. మెజంతా షేడ్ లో అజ్రక్ డిజైన్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి సిల్క్, అసలు న్యాచురల్ ఫైబర్స్ నుండి తీసిన సిల్క్ కాబట్టి అసలు గుచ్చుకోవడం కానీ మనకి ఒంటికి అట్లా ఏముండదు. ప్యూర్ ఐటమ్ అండి. ఇప్పుడు బిన్ని క్రేప్స్ అలా ఎలానో అలానే మనకి బడ్జెట్ రేంజ్ లో ప్యూర్ రూబీ సిల్క్ శారీస్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది.
ఇది పళ్ళు, జెరీ లైన్స్ వచ్చింది అనమాట పళ్ళులో. ఇది పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్. ప్లెయిన్ బ్లౌజ్కి అటు ఇటు జెరీ బార్డర్. ఎంత బాగుందో. ఇది కూడా మీకు బ్లాక్ కాదండి, డార్క్ వైన్ షేడ్ అనమాట. ప్యూర్ డార్క్ మెజంతా కలర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డిజైన్ మారుతుందండి, డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇవన్నీ కూడా మంచి డార్క్ పింక్ లో దానిపైన ఓవరాల్ ఫ్లోరల్ డిజైన్ వచ్చి వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చింది అనమాట, జరీ బార్డర్. జరీ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో, యాంటిక్ కలర్ తో వచ్చి one side small zari border వచ్చి ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ అనమాట, జరీ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి పళ్ళులో జరీ లైన్స్ వచ్చినాయి అనమాట. Dark pink and light pink colour combination తో వచ్చిందండి శారీ. అండ్ మనకి బార్డర్లో అండ్ పళ్ళులో ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ అనమాట. మంచి పింక్ అండ్ లావెండర్ మిక్స్ షేడ్లో ఎంత బాగుందో శారీ. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, చిన్న print, one side small border and ఇంకో సైడ్ కొంచెం పెద్ద బార్డర్. ఎంత బాగుందో శారీ కాంబినేషన్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి కొంచెం yellow and orange mix shade అనమాట. ఎంత బ్రైట్గా ఉందో కలర్ అయితే చాలా బాగుంది. సేమ్ ఇందాక చూపించిన శారీలో ఆ డిజైన్లో ఇంకో కలర్ అనమాట. చిన్న జరీ బోర్డర్ వన్ సైడ్ ఏమో, ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. ఈ జరీ బార్డర్స్ వల్ల శారీస్ లుక్ ఇంకా బాగున్నాయండి. సో దీంట్లో ఈ డిజైన్ కూడా, ఈ దీంట్లో రూబీ సిల్క్లో ఏ డిజైన్ అయినా కడితే చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ప్రతిసారి పళ్ళులో జరీ లైన్స్ వచ్చినాయి అనమాట అండ్ టాజిల్స్ ఉంటాయి. అండ్ బార్డర్ కలర్, ఈ శారీలో ఏదైతే కలర్ బార్డర్ వచ్చిందో కొంచెం పీచ్ షేడ్లో బార్డర్ కలరే బ్లౌజ్. ప్రతి బ్లౌజ్లో మనకి ఇలాగా చిన్న ప్రింట్ వచ్చింది అనమాట. కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ మీద మనకు ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. ఎంత బాగుంది ఈ కాంబినేషన్ కూడా. ఇవన్నీ కూడా మంచి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ లో వచ్చినాయి అనమాట. బార్డర్ వచ్చేసి లైట్ బ్లూ ఉంటుంది, శారీ అంతా కూడా మంచి బ్రైట్ బ్లూ షేడ్ లో వచ్చింది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, మంచి లైట్ బ్లూ కలర్ పళ్ళు వచ్చి దాని మీద జెరీ లైన్స్ అనమాట. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో ఏంటంటే వన్ సైడ్ స్మాల్ బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ కొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఇప్పుడు వరకు చూపించిన రూబీ సిల్క్ అండి. ఇప్పుడు చూపించేవి ప్యూర్ కంచి కాటన్ శారీస్ అనమాట. కంచి బుటా కాటన్ శారీస్ అనమాట. కంచి కాటన్ మీద మనకి బుటీస్ వచ్చి టెంపుల్ బార్డర్ లో జెరీ బార్డర్ వచ్చిందండి. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి వైలెట్ షేడ్ అనమాట.
ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత ట్రెడిషనల్ గా ఉంటాయో శారీస్ అయితే. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. ఇవైతే చిన్న ఏజ్ వాళ్ళ నుండి 70-80 ఇయర్స్ వరకు ఎవరైనా కట్టుకోవచ్చండి. ఇప్పుడు 20-25 ఇయర్స్ వాళ్ళే ప్యూర్ హ్యాండ్లూమ్స్ ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. ఈ మోడల్లో చాలా ప్రిఫర్ చేస్తున్నారు. సో చూడండి, ఇవైతే అన్ని ఏజ్ వాళ్ళకి సెట్ అయిపోతే Pure కంచి కాటన్ శారీ. దానిపైన మనకి మధ్య మధ్యలో బుటీస్ వస్తాయి అనమాట. శారీ అంతా కూడా బుటీ వచ్చిందండి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చి ఒక సైడ్ ఏమో ఇట్లా స్మాల్ బార్డర్ వచ్చింది, టెంపుల్ డిజైన్ ఉంటుంది అనమాట బార్డర్ లో. అండ్ ఇంకో సైడ్ ఏమో ఒక 3 ఇంచ్ బార్డర్ వచ్చి ఇదిగోండి కంచి బార్డర్ స్టైల్లో ప్యూర్ కంచి కాటన్ అండి. టెంపుల్ బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చి. ఎంత ట్రెడిషనల్ గా ఉంటాయో శారీస్ అయితే. శ్రావణ మాసానికి అయితే పర్ఫెక్ట్ శారీస్ అండి. చూడండి, టెంపుల్స్ కి పూజలకి చాలా బాగుంటాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, ఇదిగోండి పళ్ళు వచ్చేసి మనకి ఇట్లాగా మంచి గ్రే షేడ్ లో వచ్చింది అనమాట. మధ్యలో ప్లెయిన్ వచ్చి అండ్ మధ్యలో ఇలా లైన్స్ లాగా వచ్చింది. అండ్ పళ్ళుకి ప్రతి శారీ పళ్ళులో ఇలా టాజిల్స్ ఉంటాయి అనమాట. అండ్ మనకి పళ్ళులో ఏదైతే కలర్ వచ్చిందో అదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. Pure cotton fabric, plain grey colour మీద బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ తో టెంపుల్ బార్డర్ అనమాట. వన్ సైడ్ స్మాల్ బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది బ్లౌజ్ లో కూడా. ఎంత ట్రెడిషనల్ గా ఎంత బాగున్నాయో శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి సేమ్ 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ అసలు చూడండి ఎంత బాగున్నాయో శారీస్, ఒకదానికి మించి ఇంకోటి అనమాట. కలర్స్ కూడా ఎంత ట్రెడిషనల్ గా ఉన్నాయో. ఇది వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ లోనే కొంచెం స్నఫ్ షేడ్ వచ్చి ఎంత బాగున్నాయో. శారీ అంతా కూడా ఇలా బుటీ అండి, బుటీ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు జరీ బార్డర్, జరీస్ కూడా అసలు నలగడం కానీ ఏముండదు, చాలా ప్యూర్ ఐటమ్ అండి. మంచి రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. చాలా బాగుంది శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్ ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్స్ అయితే అసలు ఏదన్నా ఒకటి అయిపోయినా కూడా ఇంకోటి తీసుకోవడానికి ట్రై చేయండి. వాళ్ళు పెట్టినవి కూడా న్యూ కలెక్షన్, లేటెస్ట్ కలెక్షన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూడండి, మంచి నావీ బ్లూ కలర్ మీద బుటీస్ వచ్చి అటు ఇటు గ్రీన్ కలర్ తో జరీ బార్డర్ అనమాట. టెంపుల్ బార్డర్స్ వచ్చి ఎంత బాగున్నాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు శ్రావణ మాసానికి అయితే మీరు రూబీ సిల్క్ లో ఒకటి, దీంట్లో ఒకటి తీసుకోవచ్చండి. అంత ప్యూర్ ఐటమ్స్ అనమాట. అండ్ మంచి రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. అది కూడా న్యూ కలెక్షన్ అండి, లేటెస్ట్ కలెక్షన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్రైట్ నావీ బ్లూ కలర్ అండి. కొన్ని డార్క్ కలర్స్ ఏమో లైట్ గా పడతాయి, కొన్ని లైట్ కలర్స్ డార్క్ గా పడతాయి. సో అందుకే చెప్తున్నాను, ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ అనమాట. మీకు వీడియోలో కొంచెం లైట్ పడవచ్చు కానీ బయట మంచి డార్క్ కలర్, బ్రైట్ కలర్. శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు కలరే బ్లౌజ్ అన్నమాట. ఇది బ్లౌజ్. ఎంత బాగున్నాయో కాంబినేషన్స్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి కంచి కాటన్ బుటీ స్టైల్లో మంచి మెజంతా షేడ్ అనమాట. అటు మెరూన్ కాదు, పింక్ కాదని మంచి వైన్ కలర్ వచ్చింది శారీ. అండ్ బార్డర్ వచ్చేసి టమాటో పింక్ కలర్ తో బార్డర్ వచ్చి జరీ బార్డర్ అండి, టెంపుల్ డిజైన్ తో జరీ బార్డర్స్ అనమాట. వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో మనకి కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మెయిన్ అసలు ఈ హ్యాండ్లూమ్స్ ఎంత కంఫర్టో, చాలా కంఫర్ట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. ఇది పళ్ళు అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్. కలర్స్ అన్నీ బాగున్నాయి, అన్ని బ్రైట్ కలర్స్ అనమాట, ఏది తీసేయడానికి లేదు. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా మంచి బ్లూ కాంబినేషన్లో ఇంకో డిజైన్ అండి, ఇంకో కలర్ అనమాట. సో చూసుకోండి, ఈ కలర్ కూడా చాలా బాగుందన్నమాట. డార్క్ నావీ బ్లూ కాదు, మంచి బ్రైట్ షేడ్ బ్లూ షేడ్ లో వచ్చింది. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇదిగోండి ఎంత బాగుందో శారీ అయితే, అసలు ట్రాన్స్పరెంట్ ఉండవండి మీకు, చాలా బాగుంటాయి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పల్లూస్ అండ్ బ్లౌజెస్ ఆల్మోస్ట్ అన్ని సిమిలర్ కలర్ వచ్చినాయి అండి శారీస్కి. ఇదిగోండి ఇది బ్లౌజ్, చాలా బాగుంటాయి. బ్లౌజ్ పడ్డాక శారీస్ ఇంకా బాగుంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి peacock blue and green colour combinations లో వచ్చింది అనమాట. ఎంత బాగుందో శారీ అయితే. ఇదిగోండి కలర్స్ అన్ని బాగున్నాయి చూసుకోండి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ప్రతి శారీకి పళ్ళులో టాజిల్స్ ఉంటాయండి. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్ అన్నమాట. మనకి శారీలో బార్డరే బ్లౌజ్ కూడా ఇలా కంటిన్యూ అయ్యిద్ది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి లేటెస్ట్ కలెక్షన్ అండి. రూబీ సిల్క్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. వింటర్కి అయితే బెస్ట్ శారీస్ అని చెప్పొచ్చు అనమాట. మనకి ప్యూర్ ఐటమ్ అండి. మనకి మహేశ్వరి సిల్క్ కానీ ఇట్లా కొన్ని సిల్క్ ఐటమ్స్ ఎలా ఉంటాయో మంచి షైన్తో అదే టైప్లో రూబీ సిల్క్ అనమాట. కొత్త ఐటమ్, సో డెఫినెట్గా ట్రై చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. అండ్ కాటన్స్ అలవాటు ఉన్న వాళ్ళకి ఇంకా ప్రత్యేకించి చెప్పక్కర్లే. హ్యాండ్లూమ్స్ కంచి కాటన్ శారీస్ అనమాట, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో నాకు తెలిసి కలెక్షన్కి ఒకటి తీసుకొని ట్రై చేయొచ్చు. రెండు కూడా చాలా బాగున్నాయి వాళ్ళు చూపించినవి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.